తీయాలా ఫోటో?
ఫోటో ఏమంటారు?
మీకు కూడా కలర్ కావాలంటే ఇటు వచ్చేయండి అమ్మా.
ఏ నరేషన్ మీ ఊరా?
లేదు, ఇక్కడ హైదరాబాద్
ఏమి?
నేను ఓపెన్ చేస్తా, క్లోజ్.
అమ్ములే.
లేదంటే.
లారీ లారీ బచ్చి బాగా.
అమ్ములు, అమ్ములమ్మ.
సేమ్ కలర్ వస్తుంది.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా ఈ వ్లాగ్ ఏంటో, దసరా festivall shopping vlog అండి. సో అందరు షాపింగ్ చేశారా? సో నేనైతే ఫెస్టివల్కి ఒక 3 డేస్ ముందే చేశానండి. ఈసారి అయితే మా 4 మెంబర్స్కి మ్యాచింగ్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నామండి. సో నేను ఎక్కడ చేస్తాను షాపింగ్ అంటే మ్యాక్సిమం అమీర్పేటలోనే చేస్తాను. అంత షాపింగ్ అంతా అమీర్పేటలో చేస్తాను, మాకు అమీర్పేట దగ్గర ఉంటుంది కాబట్టి. సో మా బిల్ ఎంత అయింది, మేము ఏమేమి తీసుకున్నాం ఫెస్టివల్కి అనేది వీడియోలో మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇది వచ్చేసరికి అయితే అమీర్పేటలో chennai shopping mall అండి. సో నేను మ్యాక్సిమం నాకు డ్రెస్సులు కానీ శారీస్ కానీ హాఫ్ శారీస్ కానీ ఇక్కడే తీసుకుంటాను. సో పిల్లలకు వచ్చేసరికి కేఎల్ఎంలో తీసుకుంటాను. అండ్ నేను ఈ శారీ తీసుకోవాలా లెహంగా తీసుకోవాలా అని కొంచెం కన్ఫ్యూజన్లో ఉండే, అక్కడికి వెళ్ళాక ఏది నచ్చితే అది తీసుకుందామని అయితే వెళ్ళాను. ఇంకా శారీస్ అంటారా, తీసుకొని బీరువాలో పెట్టడం తప్ప అసలు కట్టడమే లేదు. ఎందుకంటే ఆ శారీస్ కట్టుకుంటే ఇంకా లావైపోతున్నాయి మా ఫీలింగ్ అనిపిస్తుంది. సో అందుకని అసలు ఇంకా పెద్ద పెద్ద శారీస్ ఉన్నాయి, 5000 6000 అలా అవి తీసుకొని ఒక్కసారి కట్టిన తప్ప ఇంకోసారి అయితే కట్టలేదు. సో ఈసారి ఎందుకో మళ్ళీ చూడగానే లెహంగాలే తీసుకోవాలనిపించింది. ఇంకా మా హస్బెండ్ అన్నాడు కదా, లాస్ట్ ఇయర్ దసరాకు తీసుకున్నదే ఆ రోజు కట్టుకున్నావు, ఇంతవరకు కట్టుకోలేదు, వద్దు లెహంగాస్, కావాలంటే నువ్వు లాస్ట్ ఇయర్ కట్టుకున్నదే ఇప్పుడు కట్టుకో, వేరే తీసుకో శారీ అని చెప్పారు. సో నేనైతే అటుపోయి ఇటుపోయి మళ్ళీ లెహంగాసే ట్రై చేశాను. సో ఇంకా చూసి లాస్ట్కి అయితే ఒక లెహంగా సెలెక్ట్ చేసుకున్నాను. chennai షాపింగ్ మాల్లో కాస్ట్ ఎక్కువనే ఉంటుంది కానీ డ్రెస్సెస్ అయితే చాలా బాగుంటాయండి. అండ్ శారీస్ కానీ ఇంకా లెహంగాస్ కానీ, సో నాకైతే చాలా బాగుంటాయి chennai షాపింగ్ మాల్లో. మీరు లాస్ట్ ఇయర్ దసరా వ్లాగ్ కూడా చూడండి. సో నేను మ్యాక్సిమం ఇందులోనే తీసుకుంటాను. అండ్ ఇంకా ఇక్కడ ఒక మాకు తెలిసిన ఒక అక్క ఉండే, సో ఇంకా అక్క అన్నీ చూపిస్తూ తీసుకున్నది అన్నట్టు. అండ్ ఇంకా పాపకి కూడా మ్యాచింగ్ తీసుకున్నాను గాగ్రా. అంటే మామూలుగా లైట్ వెయిట్ చూశాను కానీ దొరకలేదు లైట్ వెయిట్లా. తర్వాత ఫైనల్లీ అమ్ము తల్లికి అయితే ఒక డ్రెస్ సెలెక్ట్ చేసుకుని పెట్టుకున్నాను. తర్వాత కన్నయ్య కూడా తీసుకున్నాము కుర్తా సెట్. వానికి అంత కరెక్ట్ మ్యాచింగ్ కలర్ దొరకలేదు కానీ కొంచెం మ్యాచ్ అయింది, బాగానే ఉంది. కన్నయ్య కూడా తీసుకున్నాక ఇంకా మా హస్బెండ్ని తీసుకో షర్ట్ అని చాలాసేపు బతిలాడించుకున్నాడు అండి. ఎందుకో అస్సలు అంటే అస్సలు తీసుకోడు బట్టలు. మాకు ఎన్ని వేలైనా పెట్టి తీసుకుంటాడు కానీ తను మాత్రం అసలు ఒక్క డ్రెస్ కూడా తీసుకోడు. అప్పుడప్పుడు నేను బర్త్డేకి యానివర్సరీకి గిఫ్ట్ ఇచ్చిన తప్ప తనకు తాను కొత్త షర్ట్స్ కానీ అసలు ఏం తీసుకోడు. సో ఇప్పుడైతే నా ఫోర్స్ వల్ల ఇంకా ఫ్యామిలీకి మ్యాచ్ అయ్యే డ్రెస్ ఒక షర్ట్ ఒకటైనా తీసుకో అంటే తను ఒక షర్ట్ మాత్రమే తీసుకున్నాడు. ఇంకా అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఈ షాపింగ్ వచ్చేసరికి నేను 2 డేస్ చేశానండి. సో ఎందుకంటే ఫస్ట్ డే అప్పుడు ఓన్లీ డ్రెస్సెస్ తీసుకొని వచ్చాను మా 4 మెంబర్స్కి. నా బ్లౌజ్ కూడా అక్కడే స్టిచ్చింగ్కి ఇచ్చేసి వచ్చాను. వాళ్ళు ఇంకా 3 డేస్ తర్వాత రమ్మంటే మళ్ళీ థర్డ్ రోజు వెళ్ళినప్పుడు మళ్ళీ చిన్న చిన్న షాపింగ్ అయితే చేశాను. సో అమ్ము తల్లికి ఇంకా రిషికి షూస్ అట్లాంటివి అయితే చేశాను. సో ఏమేమి చేశాను అనేది చూపిస్తాను. సో ఫస్ట్ అయితే లెహంగాస్ తీసుకున్నానండి. సో దాని కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? 3300 అండి లెహంగా నాది. సో పర్పుల్ కలర్ అయితే తీసుకున్నాను. సో నా కలర్ డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఏం లేదు, చూడగానే నచ్చింది. అలాగే నేను వేసుకొని చూస్తే కూడా నాకు బాగా అనిపించింది. తమ్ముళ్ళలో చూశారు కదా. ఆ తర్వాత ఇంకా అమ్ము తల్లికి గాగ్రా సేమ్ మ్యాచింగ్ పై పర్పుల్ కలర్ గాగ్రా తీసుకున్నాను. సో కొంచెం వెయిట్ ఉంది కానీ ట్రై చేశాను లైట్ వెయిట్లో ఏమైనా దొరుకుతుందేమో అని, కానీ దొరకలేదండి. ఇంకా కన్నయ్యకి మా హస్బెండ్కి కరెక్ట్గా మ్యాచ్ అయింది. అంటే పర్పుల్ కలరే కానీ కొంచెం లైట్గా ఉంది. నాకు అమ్ము తల్లికి కూడా కరెక్ట్గా సెట్ అయింది. సో ఇది వచ్చేసరికి మీకు వైట్ కనబడుతుంది కానీ ఇది పర్పుల్ కలర్ అండి, లైట్ పర్పుల్లో ఉంది. అమ్ము తల్లి డ్రెస్ వచ్చేసరికి 2000 అండి. సో రిషిది వచ్చేసరికి 1900, మా హస్బెండ్ వచ్చేసరికి షర్ట్ ఒకటే 1500 అండి. సో చాలా కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకు షర్ట్కి, కానీ క్వాలిటీ కూడా బాగుంది. అండ్ ఇంకా ఫెస్టివల్ కదా, అమీర్పేటలో ఎంత పబ్లిక్ ఉన్నారంటే చాలా అంటే చాలా ఉన్నారు. సో ఇంకా పాపను పట్టుకొని ఎక్కువసేపు నేను షాపింగ్ చేయలేదు. స్ట్రీట్ షాపింగ్ మామూలుగా తక్కువనే తీసుకొని వచ్చేసాను. తర్వాత రహమత్ నగర్లో తీసుకున్నాను. అమ్ము తల్లికి డైలీ వేర్లో తీసుకున్నానండి. సో చిన్నపిల్లలు కాబట్టి ఎక్కువ కాస్ట్ పెట్టి డైలీ వేర్లో తీసుకోను, ఎందుకంటే వాళ్ళు కొంచెం పెద్దగా అయినాక మంచి డ్రెస్సులు తీసుకుందాం అనేసి ఇప్పుడైతే తక్కువ కాస్ట్లో తీసుకున్నాను, బయట అమీర్పేటలో తీసుకున్నాను. సో తనకి డైలీ వేర్లో వచ్చేసరికి 1050 అలా అయ్యింది. ఇంకా అమ్ము తల్లికి షూసు, రిషికి షూసు, అండ్ ఇంకా అమ్ము తల్లికి నాకు బ్యాంగిల్స్ అండ్ స్టిక్కర్సు. తనకి చిన్న చిన్న క్లిప్పులు చాలా తీసుకున్నాను, కానీ అవి ఒక్క రోజైనా పెట్టుకుంటుందో లేదో. ఇంకా మా అమ్మ తల్లికి మెహందీ వేద్దామనేసి అయితే తీసుకొని వచ్చానండి. నిన్నటి నుంచి ట్రై చేస్తున్నాను మెహందీ పెడదాం పడుకుంటే అనేసి, కానీ అస్సలు పెట్టనివ్వట్లేదు. ఇంకా రహమత్ నగర్కి వచ్చినాక మామూలుగా కన్నయ్యకి అమ్ముతల్లికి హాఫ్ డ్రాయర్స్ అలా తీసుకున్నాను. సో అన్నీ కొంచెం పాతగా అయిపోయినాయి డ్రాయర్స్, అలా అని తీసుకున్నాను. అండ్ ఇంకా రహమత్ నగర్లోనే స్టిక్కర్స్ అవన్నీ తీసుకున్నానండి. సో అమీర్పేటలో ఆగి తీసుకోలేకపోయాను. పిల్లలిద్దరు డ్రాయర్స్కి 900 అలా అయిందండి. ఏది వద్దుంటేనే మా హస్బెండ్ అన్నీ కొనిస్తాడండి. సో ఫస్ట్ వద్దంటాడు కానీ తర్వాత అన్నీ తీసుకుంటాడు. దాని కాస్ట్ ఎంత అని చూడడు, నాకు బాగుందా లేదా నాకు నచ్చిందని మాత్రమే ఆలోచిస్తాడు. కానీ తన కోసం మాత్రం ఏం తీసుకోడు. ఎన్నిసార్లు షాపింగ్ తీసుకెళ్తాడు మమ్మల్ని, 10,000 11,000 అట్లా షాపింగ్ చేస్తాం మా ముగ్గురికే. కానీ తను మాత్రం ఒక షర్ట్ కూడా తీసుకోడు. సో పిల్లలకి వచ్చేసరికి ఎవ్రీ బర్త్డేకి వాళ్ళకి ఎలా తీసుకుంటాడో నాకు కూడా అలానే తీసుకుంటాడు, కానీ తను మాత్రం తీసుకోడు. సో ఏంటంటే నన్ను కూడా ఒక చిన్న పిల్లలాగా ట్రీట్ చేస్తాడు అన్నట్టు. సో నేను ఎక్కువ వచ్చేసరికి ఈ దసరాకే ఎక్కువ షాపింగ్ చేస్తానండి. ఎందుకంటే మా వరంగల్ సైడు అన్ని ఫెస్టివల్ కంటే ఆడపిల్లలకి ఈ బతుకమ్మ పండుగనే పెద్ద పండుగ అండి. సో ఒక్కొక్క దగ్గర బతుకమ్మలు సెలబ్రేషన్ చేసుకోరు. సో అత్తమ్మ వాళ్ళ సైడ్ ఈ బతుకమ్మ వాళ్ళు సెలబ్రేషన్ చేసుకోరు. మా సైడ్ అంటే చాలా అంటే చాలా బాగా సెలబ్రేషన్ చేస్తాను. సో అన్ని ఫెస్టివల్ కంటే ఈ బతుకమ్మ పండుగనే చాలా పెద్ద పండుగ అండి.
ఇంకా హాఫ్ సారీ మీదకి మామూలుగా మ్యాచింగ్ అయ్యేది బ్యాంగిల్స్ అలా తీసుకున్నాను, కానీ ఇంకా చైన్ అలా తీసుకోలేదండి. సో నాకు అక్కడ అడిగితే 2000 అలా చెప్పారు. ఇప్పటికే ఇంత కాస్ట్ అయిపోయినాయి షాపింగ్కి, మళ్ళీ 2000 పెట్టి ఇది తీసుకోవాలా అనేసి నేను తీసుకోలేదు. సో నా దగ్గర పాతవి ఉన్నాయి, అదే ఏదన్నా ఒకటి అడ్జస్ట్ చేసుకుందాం ఇయర్ రింగ్స్ కానీ అనేసి లైట్ తీసుకొని తీసుకోలేదు. ఇంకా ఇక్కడైతే నేను ఇంకా నైట్ మామూలుగా బ్యాంగిల్స్ అవన్నీ తీసుకొని వచ్చినాక సర్దుదాం అనేసి అన్నీ బయట పెట్టేస్తున్నాను. సో నేను మర్చిపోయాను అసలు ఏమేమి తెచ్చుకున్నాను వీడియో తీసుకుందాం అనేసి. అది కాక నా ఫోన్ క్లారిటీ ఎక్కువ లేదండి. సో ఈ వీడియో కూడా మా హస్బెండ్ దాంట్లో షూట్ చేసుకొని నా దానికి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. సో ఐఫోన్ కదా, మంచి క్లారిటీతో ఉంది. అమ్ముతలకి ఎన్ని తీసుకుంటానో క్లిప్స్ కానీ హెయిర్ బ్యాండ్స్ కానీ, అసలు జుట్టు పిలకలేస్తే ఉంచుకుంటలేదు, ఒక క్లిప్ పెట్టినా ఉంచుకుంటలేదు. ఇంకా ఈసారి బేబీ క్లిప్స్ కూడా తీసుకున్నాను పండుగ రోజు రెడీ చేద్దాం అనేసి. ఈసారి ఏం చేస్తుందో చూడాలి. ఆమెకు అవి పెడదాం ఇవి పెడదాం మంచిగా రెడీ చేద్దామని ఎంత ఆశగా తీసుకుంటానో నన్ను అంతలా వేసేస్తుందమ్మా, ఏది పెట్టుకోదు, ఇలా పెడితే అలా పీకి పడేస్తుంది. సో ఫైనలీ మా దసరా ఫెస్టివల్ షాపింగ్ బిల్ అయితే 14,000 అలా అయింది అండి. సో ఓన్లీ డ్రెస్సెస్కి మాత్రం 10,000 అయింది. అండ్ నెక్స్ట్ డే ఇంకా స్ట్రీట్ షాపింగ్, ఇంకా bangles, stickers and blouse stitching, so ఇవన్నీ కలిపి మొత్తం 4,000 అయింది. టోటల్ 14,000. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.